ఆయన అంతగా మాట్లాడితే ఇంకేం అనిపించట్లేదు అన్న ఆయన మాట్లాడితే అంటే భయ్య ఇప్పుడు ఒకటి తిరుపతిలోని సంతకాలు పెట్టడం అనేది ఎవరన్నా వెళ్ళొచ్చు కదా ఏంటి క్రైస్తవులు ముస్లింస్ ఏంటి ఇప్పుడు సంతకం పెట్టకుండా వెళ్ళకూడదా సంతకం పెట్టకుండా వెళ్ళకూడదు ఒక రూల్ ఉంది కదన్నా ఏంటి వెళ్ళకూడదు మీరు మీరు మక్కాకు లేకపోతే జెరూసలం వెళ్తారన్న సంతకం వెళ్తారా అవన్నీ నాకు అనవసరం నువ్వు ఇప్పుడు పోస్ట్ డిలీట్ చేస్తావా చెయ్యవా ఒకటే మాట లేదన్నా చేయలేదు ఏరియా చెప్పు చిత్తూరులోని దాంట్లో ఫోన్ చేస్తారు చెప్పు చేయండి చేయండి ఇది ఏరియా చిత్తూరులోనే ఫేస్బుక్ అకౌంట్ ఉంది కదా దాని మీద కంప్లైంట్ చేయాలి ఫేస్బుక్ అకౌంట్ ఎందుకు నీది ఏరియా చెప్పు ఆ ఫేస్బుక్ అకౌంట్ ఉంది కదా దాని మీద ఏరియా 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 చెప్పలేదే నా ఏరియాతో మీకేం అవసరం ఫేస్బుక్ అకౌంట్ ఉంది కేసు పెట్టండి ఎవరి మీద పెడతారు పెట్టుకోండి ధైర్యం లేనప్పుడు నీకెందరూ ధైర్యం లేదు ధైర్యం ఉండబట్టే పెట్టా

భయపడేది లేదు కాదు ఇంటికి వచ్చిన తెలుస్తుంది ఏం ఇబ్బంది ఏం లేదు ఏం ఇబ్బంది ఏం లేదు పోలీసులు ఇంటికి వచ్చినా అరెస్ట్ చేసినా ఇబ్బంది ఏం లేదు సరే అన్నా ఉంటా అన్న చేసే చెప్పండి పోస్ట్ డిలీట్ చేసావా హలో హలో అన్నా మీ ఆ పోస్ట్ డిలీట్ చేసావా అసలు మీ బాధ ఏంట్రా మీ బాధ ఏంటి మీ బాధ నాకు అర్థం కావట్లేదు కాదురా నాని గారి మీద పెట్టడం అవసరం మీకేంటరా అయితే అంటే సంబంధమే లేదా గుళ్ళు విగ్రహాలు అనేస్తారా ఆయన ఏమి అట్లా అలా మత మతాల మీద గొడవలు చెప్తున్నారని మతాల మీద ఎవరు ఎవరు ముస్లిం క్రిస్టియన్ ఎవరు ఎలా మతాల మీద గొడవలు హిందుత్వాన్ని గొడవ హిందుత్వాన్ని కాపాడాలని గొడవలు జరగకుండా హిందుత్వాన్ని కాపాడాలని ఆయన మాట్లాడాడు అర్థమైందండి హిందుత్వాన్ని కాపాడాలి గొడవలు జరగకుండా అంటే అవి కోలబడి అది ఎవరు చేశారు వాళ్ళని పట్టుకొని ముందర పెట్టండి అంతే కదా సింపుల్ కదా నువ్వే పెట్టచ్చు కదరా మరి ఏమని నువ్వు అంత పాటు కూడా పెట్టచ్చు కదా మరి వాళ్ళని పట్టుకొని ముందర పెట్టచ్చు కదా ఎవరు ఎవరు నువ్వు పోస్టులు పెడుతున్నావు పెట్టరా ప్రభుత్వంలో నేనే కులరాజు చేసి కుల చేసి చేసిన వాడికి మాట్లాడుతున్నాడు హిందువు హిందుత్వాన్ని కాపాడాలని చూస్తున్నాడు దొంగలు పట్టలేనండి ఎవరు విగ్రహాలు వలగొట్టారో ఎవరు అద్దాలు కాల్చారో వాళ్ళని పట్టలేనండి

చెప్పారు హిందూ మాట పుట్టినోడు అయితే ఆలోచిస్తారు మీ నాన్న దింగతే నువ్వు పుట్టినోడు పోయినా ఒక మాట చెప్పు అది నేను మీకు అడగాల మీ నాన్న మీ నాన్న మీకు అడగాలి మీ నాన్న దెంగితే పుట్టినోడు నువ్వు అది నేను మీకు అడగాలి అరే అన్ని వద్దరా నాని గారు మీద ఇంకో మాట మాట్లాడితే నా కొడకల్లారని నువ్వు చిత్తూరు కాదు ఎక్కడున్నా సరే ఆ పద్దెంగి నేను జైలుకి వెళ్తా ఆతులు నాని కోసం నిర్ణయం చేసుకుంటాం ఆ పని మీద ఉండండి ఆ పని మీదే ఉండండి నువ్వు ఢిల్లీరా మీదే ఉండండి భయ్య నీ ఫ్యామిలీ ఫోటోలు మొత్తం నా దగ్గర ఉన్నాయి తప్పుడుగా పెడతా చెప్తున్నా జోలికి వెళ్ళేవాడు కొజ్జా అంటారు అదే కొజ్జా నా జోలి దగ్గర ఫ్యామిలీ జోలికి వచ్చేవాడు కొజ్జా అంటారు జోలికి ఎందుకు వచ్చాడు కొద్ది కొద్ది రే మని కాబట్టి నాని కాదు వాళ్ళమ్మ మొగుడు జోలికి కూడా నుగాది పెట్టాలి పెట్టా లంఘన గాని కుద్రతమ్మంటి కుడివారరా ని అమ్మ కుడివాడి ఎంగరా నేను వచ్చేది నువ్వు వీడికి రారా నేను కుడివారరా నాక ఎక్కడ ఉండి ڈاک కొని పోస్ట్లు పెడతాం లంఘన నాకు ఎక్కడ ఉందో అరే నీ మాట చెప్తున్నా నా నన్నని పోస్ట్ మార్చండి డిలీట్ నా పేరు కిషోర్ చింతిర్ల హ హ ఫీలర్ కాన్షియెన్సీ గుర్రంకొండా ఏడుంట వచ్చాయి సరే సరే నువ్వు నా నాన్న తెలుసుకుంట శ్రీరామ్ ఒకసారి భయమా భయమా